Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మా పాప బర్త్డే అండ్ ఫంక్షన్కి వెళ్ళాము. రెండు కలిపి ఒకటే వీడియోలో పెడుతున్నాను, చూసేయండి. ఇంకా ఇంకా త్రీ మినిట్స్ ఉంది ట్వెల్వ్కి మా పాప బర్త్డేకి. హ్యాపీ బర్త్డే ఆశ్రిత. ఇంకా లేపుదాం వెళ్ళి. హ్యాపీ బర్త్డే దా అఖిల్లే దా. నీకు తెలుసు కదా నేను ముందే కేక్ తెచ్చినామని. హ్యాపీ బర్త్డే కజ్జి. Happy birthday to you, happy birthday to you. కూర్చో పక్కకి, చెల్లె పక్కన. Happy birthday to you. మీ అన్నకి తినిపిస్తావా ఫస్ట్? నువ్వు పెట్టినా చెల్లెకి. రారా, ఇది మొత్తం పనుకపోరి. నిద్రలోకి వెళ్ళి లేపినా కూడా కేక్ బాగుందని తింటుంది మా ఆశ్రిత. మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి పండుకోపోయిగా నోట్లో నీళ్ళు పోసుకొని పుక్లి. ఇంకా నేను నైట్ పడుకునేసరికి ఆల్మోస్ట్ టూ అయిపోయింది. అసలు నాకు యాక్చువల్గా మైగ్రేన్ ఉంది. ఇంకా నైట్ అంతా మైగ్రేన్ ఉండేసరికి అసలు మార్నింగ్ లేగలేదు. ఇంకా పాప హాఫ్ డే వచ్చేసింది స్కూల్ నుంచి, పాప బాబు ఇద్దరు వచ్చినాక ఇంకా లంచ్ బయట చేద్దామన్నారు. అసలు నాకు మార్నింగ్ లెగడానికి కూడా కాలే. ఎంత హెడేక్ అంటే ఇంకా చెప్పడానికి రావట్లేదు, అంత హెడేక్. అసలు నించుంటేనే ఇట్లా పడిపోతున్నట్టు అనిపించింది. సో అందుకే ఇంకా మార్నింగ్ లెగలేదు.
నీకే తెలియాలి.
ఇంకా బయటకు వెళ్ళి లంచ్ చేసేసినాం అనమాట. మా ఇంటి దగ్గర ప్రెసిడెంట్ డాబా అని ఉంటుంది. ప్రెసిడెంట్ డాబాకి వెళ్ళి లంచ్ చేసేసి వచ్చినాం. ఎక్కువ ఏం పెద్దగా సెలబ్రేట్ చేయలేదు, నాకు హెల్త్ బాగాలేకపోయేసరికి. ఇంకా మిడ్ నైటే కేక్ కట్ చేసినాం కదా, ఇంకా కేక్ కట్ చేసింది. ఇంకా అంతే, కేక్ కట్ చేసే వరకే ఉండే. కేక్ కట్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్ మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ కొంచెం అస్సలు హెల్త్ బాగాలేకపోయేసరికి వాళ్ళు కూడా బయట తినేశారు. ఇంకా ఈవినింగ్ ఏంటంటే ఒక చిన్నగా ఆఫ్టర్నూన్ పడుకొని తినేసి వచ్చి పడుకొని ఇంకా ఈవినింగ్ మా అక్క వాళ్ళ మన్వరాలది బర్త్డే ఉందన్నమాట, ఫస్ట్ బర్త్డే. అక్కడికి బయలుదేరినాం అనమాట. బాగున్నావా శేఖర్?
ఏ సేమ్ మ్యాచింగ్ డ్రెస్ ఇద్దరు.
దా దా దా
దా నడు.
ఏ బొమ్మ దా.
ఇది నీ బర్త్డే డ్రెస్ ఏనా?
మా అక్క వాళ్ళ మన్మరాలదని చెప్పిన కదా, మా అక్క, మా బావ, వాళ్ళ కొడుకు, వాళ్ళ కోడలు, వాళ్ళ మన్మరాలు అనమాట. యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ ఇయర్ మేము అదే అనుకున్నాము. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే మా పాప బర్త్డే, వాళ్ళ బర్త్డే, ఫస్ట్ బర్త్డే అంటే ఆల్మోస్ట్ అందరూ కొంచెం గ్రాండ్గానే సెలబ్రేట్ చేసుకుంటారు కదా.
జెంట్స్ కూడా చప్పట్లు కొట్టచ్చండి.
సో ఆ రోజే అనుకున్నాను అనమాట నెక్స్ట్ ఇయర్ బర్త్డే ఇలాగ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన.
వాళ్ళ వాళ్ళిద్దరు మాట్లాడి మాట్లాడుకుంటారు, లేడీస్ కూడా మాట్లాడరు, అట్లా మాట్లాడుకుంటారు. సమోసా నీ నువ్వు ఫస్ట్ తిందామా నేను వద్దంటున్నాడు, డైట్ మెయింటైన్ చేస్తున్నాడు. ఓకే వన్ టూ, ఇక మా సైడ్ రావట్లేదు మేము ఎందుకు లే ఎందుకు చేయాలని చెప్పేసి కాదండి, వీడియో రికార్డ్ అవుతుంది. Okay three one two, wow super, అందరూ బాగా చేస్తున్నారు. టూ వన్, రాజేందర్ గారి కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు, వీలైతే ఒక ఫోటో. నీ పేరేంటి? ఓకే రిత్వికానా?
ఏ ఫోన్ లేకుండా బాగానే పోయి నిలబడ్డది. బిందా.
ఏంటి? Ashrutha. Ready start.
Happy birthday Brinda.
వావ్, ఇంతకు ముందు వస్తే గిఫ్ట్ వచ్చేది, లేట్ వచ్చేది గిఫ్ట్ రాలేదు. మీ అందరికి సండే ఇష్టమా మండే ఇష్టమా? మండే. ఏ కొంచెం కదలద్దు. మండే, సండే. కరెక్ట్గా వినండి, కరెక్ట్గా ఆడండి, కాన్సన్ట్రేట్ చేయండి. నువ్వు కూడా జడ్జి తల్లి Brinda. Okay, Sunday, Sunday, Monday. Wow, next Ashrith out అవుతా అంటుంది, చూద్దాం. Okay, ready? Monday. అయ్యో నువ్వు అవుట్ అయినా వచ్చేసాయి, నువ్వు జడ్జి అనమాట. ఓకే, కొంచెం కూడా కదలద్దు, నువ్వు కూడా కొంచెం కూడా కదలద్దు, అవుట్ అవుతావు. నువ్వు దగ్గరకు వచ్చే బాను. ఓకే, సండే లేట్గా అయ్యద్దు. సండే, మండే, నువ్వు కదులుతున్నావు, వచ్చేద్దాం. ఓకే, నీ పూర్ణచంద్ర గారు, శ్రీకాంత్ గారు, శ్రీ
అట్లా కొన్ని గేమ్స్ పిల్లలకి, జెంట్స్కి, లేడీస్కి అట్లా అందరికీ కొన్ని కొన్ని గేమ్స్ పెట్టిరనమాట. అట్లా గేమ్స్ పెట్టేసి ఇంకా కేక్ కటింగ్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఈ గేమ్ చూసి ఎంజాయ్ చేసేయండి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి మీరు? ఓకే, అందుకనే ఈ పాట. సంతోష్ గారి కోసం ఒక మంచి పాట అండి. నేతి సంతోష్ గారు
అట్లా ఫస్ట్ ఎవ్వరు పార్టిసిపేట్ చేయమన్నారు, పాపం అనంగానే అందరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. కానీ అట్లా పార్టిసిపేట్ చేయడం వల్ల మన పార్టీ మొత్తం మంచిగా అనిపించింది, ఎంజాయ్ చేసినాం మొత్తం మీద. ఇంకా నెక్స్ట్ కేక్ కటింగ్.
చూడండి, పాప చూస్తుంది, మీరు కూడా చూడండి.
ఇంకా అట్లా మేము ఆల్మోస్ట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ఇంకా అట్లా ఒక్కటే రోజు రెండు బర్త్డేస్, అందుకే నేను టైటిల్ అట్లా పెట్టినా అనమాట. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.